ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ప్రజాపాలనలో భాగంగా ప్రజా సమస్యలు వినడానికి ప్రజాభవన్లో ఈ రోజున మనతో పాటు ఒక స్వామి ఉన్నారు. అన్న అన్నని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆయన కేంద్ర ప్రభుత్వంలో కూడా ఉద్యోగం చేసినటువంటి రైల్వే డిపార్ట్మెంట్ లో ఉద్యోగం చేశాడు. అయినా కూడా ఏంటి ఆయన సమస్య ఏంటి, ఆయన ఇందు ఇక్కడికి ఎందుకు రావాల్సి వచ్చింది అనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, ఎందుకు వచ్చినావు ఇక్కడికి ప్రజాభవన్కి?
అయ్యా
ప్రజావాణిలో ఏం నీ సమస్య?
అయ్యా నా సమస్య తీరతలేదు. నేను రజాకాళ్ళ మనిషిని. నేను రజాకాల్ మునుగోడులో పుట్టింది. రజాకాళ్ళు అరుట్ల కమల కమలాబాయి, అరుట్ల రామచంద్ర, రేణుకుంట రామరెడ్డి, పిలాయి పిల్లె పాపిరెడ్డి దేశం గురించి కొట్లాడిండు. ఎంత ధీరుడు రెడ్డి బిడ్డ అన్న, చింతలపురి రామరెడ్డి అన్న, ఏడుగొట్ట మొదలుపెట్టి మూడు కొట్టేదాకా దాడి చేసి అన్న, కొడుకరారా రంగారెడ్డి అని కొడుకు మీద తండ్రి పడి, తండ్రి మీద కొడుకు పడి గోడు గోడున దుఃఖశీలన్న, ఎంత ధీరుడు రెడ్డి బిడ్డ అన్న. నల్గొండ జిల్లా నాది, భువనగిరి తాలూకా మునుగోడులో పుట్టింది. ఈ రజాకాల్ మునుగోడులో పుట్టింది. వీళ్ళు ఏడున్నారు ఎనభై ఐదేళ్ళు. భువనగిరిలో గ్యాస్ ఉన్న దీపం పెట్టుకొని తిన్నాము. గ్యాస్ ఉన్న ఒకనాడు ఆందం ఆందం అంతా గ్యాస్ ఉండే. బొంబాయి ఎన్ని పదాలు తిరిగినా, కాశీ కన్యాకుమారి ఎన్ని తిరిగి వచ్చినో, ముప్పై మూడేళ్ళు మాలేసిన. అన్ మా అన్న కొడుకు భువనగిరిలో ఉండి మా అన్న కొడుకే నాకు ద్రోహం చేస్తున్నాడు. నా భూమి పోయింది, నా ఇల్లు పోయింది, నా భూమి పన్నెండు ఎకరాల భూమి భూమి పోయింది.
ఎన్ని ఎకరాల భూమి?
హరీశ్వరరావు సీతక్కకు రెండు సార్లు కలిసిన చేస్తా కాక అన్నది ఎవరు చేస్తలేరు. మరి ఎట్లా బాంచందూర బాంచందూర ఎన్నాళ్ళు బాంచందూర బతుకు? ఆ పొద్దున్న నీళ్ళ కూడు, పొద్దుక్తే చలికూడు, రోగాలు వచ్చి రన్నా నీ బాధలు తప్పైరన్నట్టు ఎన్నాళ్ళు పట్నంలో పెద్ద బాబులు, పల్లెల్లో చిన్న బాబులు, వాళ్ళ ఇళ్ళ పట్టంతా ఒకటే కొడుకు, కొడుకో కొమరయ్య దొర అన్నట్టు ఎన్నాళ్ళు ఇది బాంచందూర? ఆ సాలిసా అడ్డెడు బుడ్డెడు కుంచెడు అన్నట్టు సాలిసాలని సింపులంగి తాటి జగ్గల చెప్పులాయన ఓ పాలబుగ్గల జీతగాడ, ఆ చుట్టుముట్టు సూర్యపాట నటనడమ నల్లగొండ, దాని పక్క హైదరాబాదు, దాని పక్క గోల్కొండ, గోల్కొండ కిల కింద గొరిగర్త కొడుకు అన్నట్టు ఎన్నాళ్ళు మీది బతుకు? ఎన్నాళ్ళు మేము బానిసగా బతకాలి? ఎన్నాళ్ళు మా బతుకు ఎన్ని ఎప్పటికీ ఉంటుందా ఇట్లనే? కాకి భూమి గుంజుకున్నారు పింగళరెడ్డి బీర్మల్లయ్య, ఎంపీడీసీ భువనగిరి ఎంపీడీసీ బీర్మల్లయ్య, ఆ పింగళరెడ్డి మా అన్న కొడుకు మోహన్ పోతాలం మోహన్ చంద్రమోహన్ అని నన్ను కొట్టి నాకు ధర్మం కావాలి, ధర్మం మీద బతుకుతా కానీ ఎనభై ఐదేళ్ళు ఎనభై ఐదేళ్ళు ధర్మం మీద బతుకుతా, నాకు న్యాయం కావాలయ్యా, నాకు న్యాయం ధర్మం చెయ్యరు మీరు.
అంటే భూమి గుంజుకున్నది ఎవరు?
మీకు పదివేలు శతకోటి నమస్కారాలు. అనంతకోటి బ్రహ్మాండ నాయకుడు అన్నట్టు భగవంతుడు ఒకటే, బంగారం ఒకటే, నగలు రకాల అయ్యా. నేను రజాకాల రూపాయికి రెండు కుచ్చాలు తొంభై ఆరు పైసలు తెలుసు నాకు. మరి ఇన్నాళ్ళు నా బాధ నా బాధ ఎవరు పట్టించుకోరా?